వ్యక్తికి దృష్టి దోషం, నరఘోష, శని దోషం, ఆర్థిక సమస్యలు, ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉండడం, పిల్లలు మాట వినకపోవడం, సంతానం కలగకపోవడం, సంతానం వృద్ధిలోకి రాకపోవడం మొదలైన సమస్యలు ఉన్నవారు కాలభైరవ తత్వం ప్రకారం ఈ కూష్మాండ దీప పరిహారాన్ని చేసుకోవచ్చు. క్లిష్టమైన సమస్యల నుంచి గట్టెక్కడానికి ఇది మంచి పరిహారం. ఇది కేవలం ఇంట్లో చేసుకునే దీపారాధన మాత్రమే. ఒక చిన్న బూడిద గుమ్మడికాయ తీసుకుని దాన్ని అడ్డంగా కోసి గింజలు పెక్కలు తీసి లోపల ఏమీ లేకుండా డొల్లగా చేసి పెట్టుకోవాలి. తరువాత గుమ్మడికాయ లోపలి భాగంలో పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో నల్ల నువ్వుల నూనె పోసి పెద్ద వత్తులు రెండు వేసి దీపం వెలిగించాలి. దీపారాధన పూర్తయ్యాక ఆ దీపానికి పంచోపచార పూజ చేసి దీపం దగ్గర భక్తి శ్రద్ధలతో కాలభైరవ అష్టకం పదకొండు సార్లు చదవాలి. కూష్మాండ దీపారాధన బహుళ అష్టమి రోజున కాని అమావాస్య రోజున కాని సంకల్పం చెప్పుకుని మనసులోని కోరిక విన్నవించి ఉదయం నాలుగు ముప్పై నుంచి ఆరు సున్నా సున్నా మధ్యలో చేయాలి. ముఖ్యంగా ఐశ్వర్యం కోరుకునేవారు ధనయోగం కోసం అష్టమి రోజు చేయాలి. పలుకుబడి, పరపతి, జనాకర్షణ కోరుకునేవారు అమావాస్య రోజు చేయాలి. మొత్తానికి పంతొమ్మిది అష్టములు కాని పంతొమ్మిది అమావాస్యలు కాని ఈ కూష్మాండ దీపారాధన చేయాలి. ప్రసాదంగా ఎండు ఖర్జూరం సమర్పించాలి. గుర్తుంచుకోండి, ఇక్కడ ఏ దైవం అన్నది ప్రసక్తి కాదు, దీపారాధనే దైవంగా భావించి పూజించాలి. కూష్మాండ దీపారాధన చేసేవారు ఆ రోజంతా పూర్తిగా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయవచ్చు.